I invite all the district officers, all the delegates on the dais. I request our students clap for this invoking occasion.
భారతదేశ పౌరులుగా రోడ్డు నియమాలు నిబంధనలను పాటిస్తాను. రోడ్డు వినియోగదారులను గౌరవిస్తాను. రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలతో శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను. అన్ని శాఖల సాక్షిగా నిబంధనలు పాటిస్తామని.
పాలమూరు యూనివర్సిటీలో నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ సందర్భంగా మన పాలమూరు university NSS volunteers, students, NSS programme officers, అదే ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో మన పాలమూరు యూనివర్సిటీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్తో సంయుక్తంగా ఈరోజు ఈ వాకథాన్ అనే ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశము మామూలుగా ఈ వెహికల్ డ్రైవింగ్ చేసే వాళ్ళ విషయంలో ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్రియేట్ చేయడము, ముఖ్యంగా వాళ్ళు డ్రైవింగ్ చేసినప్పుడు ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవడము, అదేవిధంగా ఆ ట్రాఫిక్ రూల్స్ నిఖచ్చితంగా పాటిస్తూ డ్రైవింగ్ చేయడము. సో వాళ్ళు సేఫ్గా ఉండడమే కాకుండా రోడ్డు పైన నడిపే ఇతర వాహనదారులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా సేఫ్టీ డ్రైవింగ్ విషయంలో అవేర్నెస్ క్రియేట్ చేసే ఉద్దేశంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో మన స్టూడెంట్స్ స్కూల్స్ నుంచి కానీ, జూనియర్ కాలేజెస్, అదేవిధంగా డిగ్రీ కాలేజెస్, అదేవిధంగా Palamuru university students, engineering students, post graduate students వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నప్పటికీ పెద్ద సంఖ్యలో వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ విజయవంతం చేయడంలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ ప్రవీణ మేడం, అదేవిధంగా మా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్, అదేవిధంగా MES college NSS program officers, NTR degree college NSS program officers యొక్క కృషి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మార్నింగ్ విషయంలో ఎగ్జామ్స్ టైంలో స్టూడెంట్స్ని మొబిలైజ్ చేసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే విధంగా వాళ్ళు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా చాలామంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అయితే ఏంది, మన పాలమూరు యూనివర్సిటీ స్టూడెంట్స్ అయితే ఏంది, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఏంది, పొద్దున్నే పెద్ద సంఖ్యలో వాళ్ళు వచ్చేసి ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు సొంతంగా వెహికల్ డ్రైవింగ్ చేసేటప్పుడు సురక్షితంగా ఎట్లా డ్రైవింగ్ చేయాలనేది దాంతో పాటు వేరే వాళ్ళు కూడా వెహికల్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో పబ్లిక్లో, కామన్ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమము. ఈ కార్యక్రమము ఇక్కడ నిర్వహించినందుకు మన వెహికల్ ఇన్స్పెక్టర్ MAHABUBNAGAR, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్కు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.